9వ తరగతి ధర్మార్జునులు పాఠ్యబోధనకు పునఃస్వాగతం.
ఆపురమేలు మేలు బలియంచు ప్రజల్ జయవెట్టుచుండ ఆజ్ఞా పరిపాలన వ్రతుడు శాంతి దయాభరణుండు సత్యభాషా పరతత్వకోవిదుడు సాధుజనాదరణుండు దాన విద్యా పరతంత్ర మానసుడు ధర్మతనూజుడు ఉదగ్రతేజుడై. ఆ పురమేలు మేలు బలియంచు ప్రజల్ జయవెట్టుచుండం ఆజ్ఞా పరిపాలన వ్రతుడు శాంతి దయాభరణుండు సత్యభాషా పరతత్వకోవిదుడు సాధుజనాదరణుండు దాన విద్యా పరతంత్ర మానసుడు ధర్మతనూజుడు ఉదగ్రతేజుడై.
ధర్మరాజు గుణవర్ణనను పద్యరూపంలో విన్నారు కదా. మీరు కూడా పద్యాన్ని రాగయుక్తంగా చదవండి. పద్యం యొక్క ప్రతిపదార్థాలు నేర్చుకునేటప్పుడు, రాసేటప్పుడు కొన్ని నియమాలు తప్పనిసరిగా పాటించాలి. వాటి గురించి సవివరంగా తెలుసుకుందాం. ప్రతిపదార్థాన్ని రాసే సమయంలో సంబోధనతో మొదలు పెట్టాలి, క్రియతో ముగించాలి. ఆపురమేలు ఈ పద్యంలో ధర్మతనూజుడు అనే సంబోధనతో మొదలుపెట్టి జయవెట్టుచుండ అనే క్రియాపదంతో ముగించాలి. పద్యంలో గజడదబలతో మొదలయ్యే పదాలను కచట తపలుగా మార్చి వ్రాయాలి. ఈ పద్యంలో బ్రజల్ అనే పదాన్ని ప్రతిపదార్థంలో ప్రజల్ అనే పదంగా మార్చి వ్రాయాలి. పద్యంలో పదం చివర పూర్ణ బిందువు లేదా సున్నా ఉంటే దానిని ధృతంగా అనగా న్ అనే అక్షరంగా మార్చి వ్రాయాలి. పద్యంలో కలిపి ఉన్నటువంటి పదాలను ప్రతిపదార్థాలు వ్రాసేటప్పుడు సంధిపరంగా విడదీసి వ్రాయాలి. ఆపురమేలు అనే పద్యంలో పురమేలు పురము ప్లస్ ఏలు, దయాభరణుండు దయా ప్లస్ ఆభరణుండు, జనాదరణుండు జన ప్లస్ ఆదరణుండు అని విడదీసి వ్రాయాలి. ప్రతిపదార్థాన్ని వ్రాసే సమయంలో తప్పనిసరిగా అన్వయక్రమాన్ని పాటిస్తూ వ్రాయాలి. ప్రతి పదానికి సరైన అర్థాన్ని అక్షరదోషాలు లేకుండా జాగ్రత్తగా గుండ్రంగా వ్రాయాలి. ప్రతిపదార్థ నియమాలను తెలుసుకున్నారు కదా. ఆ నియమాలను అనుసరించి ప్రతిపదార్థాన్ని నేర్చుకుందాం. ప్రతిపదార్థాన్ని నేను చెబుతూ ఉంటాను, నాతో పాటు మీరు అనుసరించండి. ధర్మతనూజుడు, యమధర్మరాజు వరం వల్ల పుట్టిన ధర్మరాజు ఆజ్ఞ పరిపాలనా వ్రతుడు. తన ఆజ్ఞలను తాను కూడా పాటించేవాడు. శాంతి దయ ప్లస్ ఆభరణుండు. శాంతి, దయ మొదలైన వాటిని ఆభరణాలుగా కలవాడు. సత్యభాష పరతత్వ కోవిదుడు. నిజం చెప్పడంలో ఆంతర్యం తెలిసినవాడు. సాధుజన ప్లస్ ఆదరణుండు. సాధువులను ఆదరించేవాడు. దాన విద్య పరతంత్ర మానసుడు. దానం అనే విద్య పట్ల ఆసక్తి కలిగినవాడు. ఉదగ్రతేజుడు ప్లస్ I. గొప్ప పరాక్రమవంతుడైన ధర్మరాజు. ఆపురము ప్లస్ ఏలు. ఆ హస్తినాపురాన్ని పరిపాలించే ధర్మరాజును మేలుబలి భలాభల అంచు అంటూ ప్రజల్ హస్తినాపుర ప్రజలందరూ జయవెట్టుచుండ జేజేలు పలుకుతున్నారు అని చేమకూర వెంకటకవి ధర్మార్జునులు అనే పాఠం ద్వారా ధర్మరాజు యొక్క గుణవర్ణనను ఎంతో అద్భుతంగా తెలియజేశారు. ప్రతిపదార్థాన్ని నేర్చుకున్నాం కదా, పద్యం యొక్క తాత్పర్యాన్ని తెలుసుకుందాం. యమధర్మరాజు వరపుత్రుడైన ధర్మరాజు తాను ఇచ్చిన ఆజ్ఞలను తాను కూడా పాటించేవాడు. శాంతి, దయ అనే గుణాలనే ఆభరణాలుగా కలవాడు. నిజం చెప్పడంలో గొప్పతనం తెలిసినవాడు. దాన ధర్మాల పట్ల ఆసక్తి కలిగినవాడు. మనసున్న మహారాజు ధర్మరాజు. అంతటి గొప్ప రాజును గురించి ఆ హస్తినాపుర ప్రజలందరూ మేలు మేలు భలి భలి అంటూ జేజేలు పలుకుతున్నారు అని కవి చేమకూర వెంకట కవి ధర్మరాజు యొక్క గుణవర్ణనను ఎంతో చక్కగా తెలియజేశారు. ధర్మరాజు గుణగణాలను తెలుసుకున్నాం కదా, వాటిని మన జీవితానికి అన్వయించుకుంటూ నేటి కాల పరిస్థితులకు అనుగుణంగా మార్చుకుంటూ మంచి గుణాలను అలవర్చుకుంటే సమాజంలో మంచివారిగా మన్ననలను పొందుతాము. ఇటువంటి సద్గుణాలను అలవరుచుకుంటారని భావిస్తున్నాను.